Hi hello అందరికీ నమస్తే, welcome back to Gaavi's Delight. ఇవాళ మనము చేసుకునే రెసిపీ క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. So let's start. ముందుగా క్యాబేజ్ని మనము ఇలా చాప్ చేసుకుని తీసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు శనగపిండి, ఇంకా ఒక పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్, ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి, హాఫ్ టీ స్పూన్ పసుపు, one spoon salt, one spoon కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఇంకా కొద్దిగా ఫుడ్ కలర్, ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ జస్ట్ ఫ్లేవర్ కోసం. ఇవన్నీ వేసేసుకుని మంచిగా కలిపేసుకోవాలి. మామూలుగా అయితే క్యాబేజ్లోంచి వచ్చే వాటర్ తోటి మనకి సరిపోతుంది. లేదు సరిపోలేదు అంటే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనము దీన్ని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మనకి పకోడీ బ్యాటర్ ఉంటుంది కదండి, అలా రావాలి మనకి బ్యాటర్ అనేది. సో చూసారు కదా, మనకి ఇలా రావాలన్నమాట కన్సిస్టెన్సీ అనేది. అండ్ దీన్ని ఇప్పుడే ఫ్రై చేసేసుకోవాలి. ఇంకొంచెం సేపు ఉంచేసుకుని ఫ్రై చేస్తే కనుక మనకి ఆయిల్ ఎక్కువ పీల్ చేస్తుంది. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మనం అనియన్ పకోడీ వేసుకుంటాం కదండి, సో ఆ మాదిరిగానే దీన్ని కూడా వేసేసుకోవాలి. సో వేసిన వెంటనే కదపకుండా ఇలా బబుల్స్ అనేవి కొంచెం కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తాయి కదండి. సో అప్పుడు మనకి కొంచెం అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకుని బబుల్స్ అనేవి లైట్ లైట్గా తగ్గుతాయి కదండి. సో మనకు అప్పుడు ఏంటంటే ఫ్రై అయిపోయినట్టే అన్నమాట. సో కంప్లీట్గా కూడా కలర్ అనేది మనకి ఇక్కడ చేంజ్ అయిపోయింది కాబట్టి సో మొత్తం తీసేసుకుందాము. ఫ్రై అంతా తీసేసుకుని టిష్యూస్ ఉంటాయి కదా, టిష్యూస్లో వేసుకుంటే కనుక ఎక్సెస్ ఆయిల్ కనుక ఏమన్నా ఉంటే టిష్యూస్ అబ్జార్బ్ చేసేసుకుంటాయి. సో ఇప్పుడు అదే ప్యాన్లో ఒక సిక్స్ టు సెవెన్ పచ్చిమిర్చి చీల్చుకున్నవి, అలాగే ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకుని పైనుంచి వేసుకుని తింటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. సో మనకి హాట్ అండ్ క్రిస్పీగా ఉండే క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. నేను ఇది పప్పుచారులోకి చేసుకున్నాను కాంబినేషన్. ఇంకా ఇది రసంలోకి పప్పులోకి కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇదేంటంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా మెత్తగా అనిపిస్తుంది, కానీ కొంచెం చల్లారనిచ్చాక తింటే మాత్రం అన్ని ఫ్లేవర్స్ పట్టుకొని చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.